హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇది మన కొర్రలు, సామలు, సజ్జలు అనమాట. షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, ఇది వండుకొని తినలేకపోతూ ఉంటారు అనమాట. దీన్ని మనం డిఫరెంట్గా వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుంది, దద్దోజనం లాగా అనమాట. నేనైతే ఈ గ్లాస్తో తీసుకున్నాను అనమాట, సజ్జలు, కొర్రలు, సామలు అనమాట. ఏంటంటే మనం ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి, మంచిగా వాష్ చేసుకొని కడుక్కొని త్రీ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఇవి మంచిగా కడుక్కొని నానబెట్టుకుంటున్నా ఒక త్రీ అవర్స్ అనమాట. ఏంటంటే మార్నింగ్, ఈవినింగ్, సాయంత్రం త్రీ అలా నాన త్రీ టైం త్రీ టై త్రీకి నానబెట్టుకున్నాం అనుకోండి, ఫోర్ ఫైవ్ కల్లా మంచిగా నానిపోతాయి. నానాక మనం దీంట్లో తోడేసుకోవాలన్నమాట. వాటర్ పోసేసి కడిగేసుకుంటున్నా. నేను మంచిగా వాష్ చేసేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసేసుకుంటున్నా. మంచిగా ఒక త్రీ అవర్స్ నానాలన్నమాట. మంచిగా నైట్ మనం తోడేసేసుకొని మంచిగా మార్నింగ్ తాలింపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అది ఇప్పుడు నేను నేనైతే త్రీ అవర్స్ అయితే పక్కన పెడుతున్నా, తర్వాత ప్రాసెస్ చూపించుతా. త్రీ అవర్స్ అయితే నానిపోయినాయండి మంచిగా. సజ్జలు, సామలు, కొర్రలు అయితే త్రీ అవర్స్లో అయితే నానిపోయినాయి. ఇప్పుడు మంచిగా శుభ్రం కడిగి మనం కుక్కర్లో వేసేసుకుందాం. కొర్రలు, సామలు అయితే త్రీ అవర్స్ నానబెట్టుకున్నాం కదా, ఇవి అయితే మంచిగా వాష్ చేసుకున్నా ఉంటుందండి. కుక్కర్లో అయితే వేసేసుకున్నాం. ఈ గ్లాస్తో ఒకటి తీసుకున్నాం కదా, మనం టూ గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. మనం టూ గ్లాస్ వాటర్ పోసేసుకున్నాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. వెలిగించుకున్నా అండి, కుక్కర్ పెట్టేసుకుంటున్నా. ఇంకా ఒక టూ విజిల్ త్రీ విజిల్స్ రావాలన్నమాట. ఒక త్రీ విజిల్స్ అయితే రావాలండి. చూద్దామండి, కొర్రలు సామలు మంచిగా ఉడికిపోయింది, చల్లారిపోయింది అనమాట. అయితే చల్లారిపోయినాకనే తీసేసిన. చూసిరా మంచిగా ఉడికిపోయింది అనమాట. దీన్ని మంచిగా ఉడికిపోయింది కదా, మనం గిన్నెలో వేసేసుకున్నాం. మంచిగా చల్లారాలన్నమాట. ఫ్యాన్ గాలి పెట్టేసుకుంటే చల్లారిపోతుంది. అయితే అయితే లీటర్ పాలండి, మంచి గోరువెచ్చని పాలన్నమాట. కాగబెట్టేసుకొని పెట్టుకున్నాం. దీనికేమో పెరుగు అనమాట తోడుకి, ఆనియన్స్ ముక్కలు కావాలనుకుంటే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. మనమైతే ఇవి అయితే ఫ్యాన్ గాలికి పెట్టేసుకున్నాం, కొంచెం గోరువెచ్చగా అవ్వాలన్నమాట. అయితే మట్టి పాత్ర తీసుకున్నా అండి తోడేసుకోవడానికి. సజ్జలు, రావలు, కొర్రలు ఇవి ఉన్నాయి కదా మనం చేసుకోవడానికి, అందులో వేసేసుకుంటున్నా.
ఇందులో వేసేసుకోవాలి. పోసేసుకొని గోరువెచ్చని పాలు అన్నమాట. పాలు కూడా ఇందులో పోసేసుకోవాలి. గోరువెచ్చగా ఉండాలండి పాలు కంపల్సరీ. మంచిగా ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. గోరువెచ్చని పాలు పోసేసుకో తోడండి, ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. కావాలనుకు నేనైతే ఆనియన్స్ వేసేసుకుంటున్నా, మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఈ మంచి షుగర్ పేషెంట్ పేషెంట్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది మన కలుత్తగా వండుకొని తినలేకపోతారనమాట. ఇట్లా తోడేసుకొని ఇలా చేసేసుకుంటే మంచిగా ఉంటుంది. దీనిపైన మనం ఎండుమిర్చి వేసేసుకోవాలి, ఎందుకంటే మంచి తొందరగా తోడుకుంటుంది అన్నమాట. ఇలాంటి ప్లేట్ ఏమైనా ఉందనుకోండి, అది ఇలా బోర్లు చేసేసుకొని తోడుకునే వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూద్దామండి మంచిగా తోడుకుందో లేదో. చూసారా ఎంత బాగా తోడుకుందో. కొర్రలు, సామెలు, సజ్జలు అనమాట. మనం మంచిగా తోడేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసేసి చూద్దామండి. మిర్చి తీసి పక్కన పెట్టుకుందాం, తాలింపులో వేసుకుందాం. సరే, మంచిగా తోడుకుంది. ఇందులో మనం కొంచెం వాటర్ పోసేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇందులో సాల్ట్ వేసుకుందామండి టేస్ట్కి సరిపడా. వాటర్ పోసేసుకుందాం. సజ్జలు, కొర్రలు, సామలు అనేది ఏంటంటే షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు వండుకొని తినలేక చప్పగా అనుకుంటారు. ఇట్లా మంచిగా తోడేసుకొని ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో మనం కావాలనుకుంటే క్యారెట్, వచ్చేసి దానిమ్మ గింజలు, అంటే షుగర్ పేషెంట్స్ అయితే దానిమ్మ గింజలు యాడ్ చేసుకోవద్దులే, కానీ మామూలుగా మనం తినాలనుకున్న పిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ అనమాట ఇది.
చాలా మనం ఇప్పుడు తాలింపు వేసుకుని కొంచెం వాటర్ పడుతుంది, కొంచెం పోసేసుకుందాం. మంచిగా నైట్ కనుక మనం ఇట్లా నానేసుకో తోడేసుకొని మార్నింగు మంచిగా బ్రేక్ఫాస్ట్ లాగా తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, మేము తినం కాబట్టి పచ్చిమిర్చి వేసుకోలే. క్యారెట్, కీరా దోసకాయ అలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించేసుకుందాం, కళాయి పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకోవాలన్నమాట. తాలింపుకి సరిపడా ఆయిల్ అన్నమాట. ఇందులో మనం కావాలనుకుంటే మిరియాల పొడి అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు. తాలింపు గింజలు, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా, మిరియాలండి, కరివేపాకు. మనం కావాలనుకుంటే కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు ఇందులో కావాలనుకుంటే. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటే కూడా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసేసుకుంటున్నా. ఇంగువ పొడి, మంచిగా తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం కొర్రలు, సామలు, సజ్జలు దాంట్లో వేసేసుకుందాం. పోపు వేగిపోయింది కదండి, మనం వేసేసుకుందాం ఇప్పుడు ఇందులో.
మంచిగా టేస్టీ టేస్టీ కొర్రలు, సామలు, అరికెల స్పెషల్ టేస్టీ ఫుడ్ రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.